Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.
నమస్తే, నేను Dr.Sridhar అండి. Pragati Resorts గత 18 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ ఆయుర్వేదిక్ సెంటర్ ఉంది, తర్వాత వెల్నెస్ సెంటర్ ఉంది. ఈ ఆయుర్వేదిక్ సెంటర్లో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అంటే పంచకర్మ ట్రీట్మెంట్స్, న్యాచురోపతి ట్రీట్మెంట్స్, యోగా ఇవన్నీ కూడా ఇక్కడ చేస్తున్నాము. చాలామంది ఈ ట్రీట్మెంట్స్తో లబ్ధి పొందారు. కామన్గా ఎక్కువ మంది ఎవరంటే క్రానిక్ బ్యాక్ ఏక్స్ అంటే నడుము నొప్పి చాలా సివియర్గా ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక 15 రోజులు 20 రోజులు ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుని ఇక్కడ వాతావరణానికి చాలా ఆహ్లాదపడి తర్వాత వాళ్ళలో ఎక్కువ ఉత్సాహం, ఉత్తేజం పొంది అప్పటిదాకా కూడా బెడ్ రిడెన్ అయ్యి తర్వాత నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళంతా కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ నడుము నొప్పి తర్వాత లేకుండా చాలా రెగ్యులర్గా వాళ్ళ పనులన్నీ చేసుకుంటున్నారు ఇప్పుడు. దీనికి కారణం ఏంటి అసలు అంటే బయట చాలా హాస్పిటల్స్, తర్వాత బయట చాలా ఆయుర్వేదిక్ సెంటర్స్ ఉన్నాయి. ఈ సెంటర్కిను మిగతా సెంటర్కి తేడా ఏంటి? స్వచ్ఛత అండి. ఒకటే ఒకటి స్వచ్ఛత. స్వచ్ఛత అంటే పంచభూతాల స్వచ్ఛత అన్నది ప్రగతి రిసార్ట్స్లోనే మనం గమనిస్తుంటాం. మిగతా చోట్ల ఈ స్వచ్ఛత అన్నది ఉండదు. అంటే కారణం ఏంటంటే అక్కడ ఇంత ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం దొరకదు వాళ్ళకి, తర్వాత స్వచ్ఛమైన ఔషధాలు దొరకవు, స్వచ్ఛమైన ఔషధులు దొరకవు. చేసే ప్రక్రియ ఒకటే అయినా కూడా ఆ స్వచ్ఛత లోపం వల్లే ఈ ప్రగతి రిసార్ట్స్కి ఈ పేరు వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇంతేకాకుండా ఈ ఒక బ్యాక్ ఏకే కాదు, ఇంకా అదర్ సైకలాజికల్ ఎలిమెంట్స్ ఎవరికైతే స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉందో, స్ట్రెస్ బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా స్ట్రెస్ రిలీవింగ్. ఇదే కాకుండా రెజ్యువినేషన్ అంటే బాగా శక్తిహీనత ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ జాయిన్ అయ్యి వాళ్ళ యొక్క శక్తిని పెంపొందించుకోవడం. తర్వాత ఇక్కడ మాకు మంచి యోగా టీచర్ ఒక ఆయన ఉన్నారు, యోగా అంటే న్యాచురోపతి డాక్టర్ ఒక ఆయన ఉన్నారు. ఆయన ద్వారా ఆయన చేసే కొన్ని న్యాచురోపతి థెరపీస్ కానీ, తర్వాత యోగా పోస్చర్స్ కానీ, వీటి వల్ల కూడా ఎనర్జీ లెవెల్ బాగా పెంపొందుతుంది. ఇదంతా కూడా కాంబినేషన్లో కూడా చేస్తున్నాం. అంటే Ayurveda and naturopathy and yoga కాంబినేషన్లో కూడా థెరపీస్ కండక్ట్ చేసేసి వాళ్ళకి రోగాలను లేకుండా చేయడం, తర్వాత నెక్స్ట్ స్వచ్ఛమైన ఆహారం అందించడం, ఇవన్నీ కూడా వచ్చేసి వాళ్ళ యొక్క రోగ విముక్తులను చేసి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించాం. ఇంతేకాకుండా ఇంకొక లైఫ్ స్టైల్ అంటే జీవన విధానం ఎట్లా ఉండాలి, పొద్దున్నే నిద్ర ఎన్నింటికి లేవాలి, ఏ ఏ ఋతువుల్లో ఏమేం చేసుకోవాలి, తర్వాత నెక్స్ట్ యోగా ఎటువంటి యోగా చేయాలి, తర్వాత ఆహారపు అలవాట్లు ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా వీళ్ళందరికీ నేర్పించి ఆనందకరంగా సమాజం ఉండేట్టుగా చేస్తున్నామని భావిస్తున్నాను. ఇది ఒకటే కాకుండా ఈ Pragati Resorts యొక్క గొప్పతనం అందరికీ తెలిసిందే. ఒక 25 సంవత్సరాల క్రితం జీపీకే రావు గారు దీన్ని ఆరంభించారు. ఆరంభించి ఇక్కడ మొక్కలు పెంచడం కానీ, లేకపోతే స్వచ్ఛమైన ఈ గాలిని పెంపొందించడం కానీ, ఎకలాజికల్ బ్యాలెన్స్తో ఈ నిర్మించడం జరిగింది. దీనివల్ల ఈ స్వచ్ఛత రావడానికి కారణం మెయిన్ ఇదేనండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇది ఎందుకు ఆకర్షింపబడుతుంది అందరినీ, పొల్యూషన్ లేని వాతావరణం ఇక్కడ ఉండడం వలన అందరినీ ఆకర్షింపబడి రోగులు నిరోగులై వెళ్తున్నారు. అట్ the same time ఆరోగ్యవంతులు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి చేసే మనం ఏంటంటే ఒక్కసారైనా అంటే జీవితంలో ఒక్కసారైనా హిందూ అయితే కైలాస గిరిని చూడాలంటుంటారు కదా, ఆ విధంగానే Pragati Resorts ఒక్కసారైనా వచ్చి చూడండి. చూసిన తర్వాత మీకే ఆ యొక్క అనుమానాలు కానీ లేకపోతే ఇట్లా ఉండాలి అన్న అనుభూతి కానీ ఖచ్చితంగా కలుగుతుందని నేను భావిస్తున్నాను. కామన్గా ఇక్కడ వచ్చే చాలామందికి కూడా ఇప్పుడు సమాజంలో చాలామందికి షుగర్ ఉంది. షుగర్ వ్యాధి నుంచి ఎట్లా విముక్తి పొందాలి, దీంట్లో మనం చేసేది ఏంటంటే ఒకటి అందరికీ మిలెట్ డైట్, ఈ చిరుధాన్యాలు ఎలా తీసుకోవాలి, ఏ ఏ కషాయాలు వాడాలి, తర్వాత ఎట్లా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి అన్నది చెప్తుంటున్నామండి. వీళ్ళకి ఒక అవగాహన అన్నది క్రియేట్ చేస్తాం. అవగాహన ఎట్లా అంటే సామాన్యంగా ప్రతి ఒక్కళ్ళు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట నడవాలి. దీంతో పాటుగా ప్రతిరోజు షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఆమ్లా జ్యూస్, ఉసిరికాయ రసం అన్నది తీసుకోవాలండి. ఒక 15 ml ఉసిరికాయ రసం, దాంట్లో ఒక 4-5 చిటికల పచ్చి పసుపు వేసుకొని ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటుంటే షుగర్ మూలకంగా వచ్చే ఇల్ ఎఫెక్ట్స్ అంటే న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఆర్ లేకపోతే చర్మ సంబంధమైన వ్యాధులు కావచ్చు, ఆర్ లేకపోతే ఇంకా కండరాల సంబంధమైన వ్యాధులు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుతాయండి. ఇది కాకుండా ఇంట్లోనే కొన్ని మొక్కలు తీసుకోవడం వలన కూడా షుగర్ తగ్గుతుంది. ఈ ఇన్సులిన్ ప్లాంట్ అని ఉంది. ఇన్సులిన్ ప్లాంట్ యొక్క ఆకు ప్రతిరోజు ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా తీసుకునే ఆహారంలో షుగర్ కంటెంట్ ఆహార పదార్థాలు అంటే పిండి పదార్థాలు తక్కువగా తీసుకోవడం, పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం అన్నది చేయాలి.
కొన్ని కషాయాల్లో వచ్చేసేసి రావి ఆకు కషాయం కానీ, లేకపోతే బిల్వపత్ర కషాయం కానీ, మన మెంతి ఆకు కషాయం కానీ, నేరేడు ఆకు కషాయం కానీ, ఈ కషాయాలు తీసుకుంటూ వీటితో పాటు ఈ మిల్లెట్స్ తీసుకుంటూ ప్రతిరోజు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వాకింగ్ చేస్తుంటే ఖచ్చితంగా షుగర్ తగ్గకపోవడం అంటూ లేదు. బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళకి నార్మల్ వస్తుంది, నార్మల్గా ఉన్న వాళ్ళకి మెయింటైన్ అవుతుంటుంది. ఈ విధంగా షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు.